ఈ విధంగా అమ్మ వెళ్ళిందండి. ఎవరు మాట్లాడాల, మాట్లాడకపోతే మణిభద్రుడు అనేవాడు చూశాడండి. మణిభద్రుడు అంటే ద్రాక్షాయణితో పాటు పంపించాడు పరమేశ్వరుడు. చాలా మందిని పంపించాడు. ఏమీ మాట్లాడలేదండి ఎవ్వరు కూడా. అంతేకాకుండా అమ్మ వెళ్ళి అక్కడ చెప్తూ ఉంది. తండ్రి గారిని పలకరించింది. ఆయన అన్నాడు, ఎవరిని ఎందుకు వచ్చావు, పిలవని పేరంటానికి ఎందుకు వచ్చావు, సిగ్గు లేదా నీకు? అసలు పరమేశ్వరుడా ఎక్కడో భూత ప్రేత పిశాచాలు శ్మశానంలో తిరిగే అతనికి నువ్వు అతని కోసం నువ్వు వచ్చావా, ఎవరి కోసం వచ్చావు, ఎవరు పిలిచారు నిన్ను అని దక్షుడి తత్వ మాట మాట్లాడాడు ద్రాక్షాయణి. మాట్లాడితే అమ్మవారు ఉగ్రమైన తేజస్సుతో చూస్తూ ఉందంట. బ్రహ్మాండాలన్నీ కాల్చివేయగలిగిన శక్తి, మహాశక్తి ఆ తల్లి. ప్రమద గణాలు చూస్తూ ఉన్నాయి. విచ్చు కత్తులు పట్టుకున్నారు అందరూ. దక్షుని చంపి అవతల పారేస్తామన్నారు. అమ్మవారు చంపొద్దని వారించిందండి. దక్షుని తన వద్దకు రమ్మని పిలిచింది అమ్మ. తండ్రిని పిలుస్తుంది. అక్కడ కూడా పరమేశ్వరుడు తిడుతున్నాడు. అంటే అల్లుడిని మామ తిడుతున్నాడు. ఏంటిదంతా లెగవలేదు అంతే, ఆ చిన్న తప్పే. ఇప్పుడు ప్రపంచంలో కూడా అయ్యే జరిగేది. మామ ఏదన్నా అత్త ఏదన్నా చిన్న పొరపాటు చేసిందనుకో అల్లుడు సర్దుకోపోవాలి. మా అల్లుడు ఏదైనా పొరపాటు చేశాడనుకో మామ అత్తను సర్దుకొని పోవాలి. అది లేదు ఇప్పుడు. ఒక చిన్న దానికోసమే ఇక అల్లుడి ఇంటికి మామ వాడు, మామ ఇంటికి అల్లుడు రాడు. ఇది అయిపోయింది స్టోరీ. ఇదే జరుగుతూ ఉంది. అందుకోసం జాగ్రత్తగా బతకండి రా అని చెప్పి దక్ష యజ్ఞాన్ని చూపిస్తూ ఉన్నాడు ఈరోజు. సామాన్యమైనది కాదు దక్షయజ్ఞం అంటే. మన ఇంట్లో ఏదన్నా ధ్వంసం అయిపోతాయి పాప కర్మలన్నీ కూడా దక్షయజ్ఞం అటువంటిది. చూసింది అమ్మవారు. ఇలా రా అని పిలిచింది దక్షుణ్ణి. ఎవరో ఉగ్ర రూపంతో ఉంది అమ్మ. వచ్చి ముందు నిలబడ్డాడు. ఆమె ఇప్పుడు అంటూ ఉంది, ఏమి నీ అహంకారం, పరమశివుని పట్టుకుని నీ చిత్తం వచ్చినట్టు కూశావు, ఇప్పుడు చెప్తున్నాను నీకు ఒక మాట విను అని దక్షుడు చెప్తుందండి. తండ్రికి కోపం వచ్చేసింది అమ్మకి, పరాశక్తి అయిపోయింది వెంటనే. పరగత్ సితాస్తి భస్మ స్మృకపాల జటాధరుండు పరేత భూచరుండు పిశాచయుక్తుడని సర్వ అమ్మంగళా కలంపు తలంపరెవ్వరు ఇకుడీవు తక్కమరి వాక్పతి ముఖ్యలు అమ్మహాత్మ సచ్చరణ సరోజ రేణువులు సమ్మతి దాంతులు మస్తికంబులకు. నీవు ఎప్పుడు మాట్లాడినా శివుడు బూడిద పూసుకుంటాడు, భూత ప్రేతాలతో తిరుగుతాడు, శ్మశానంలో ఉంటాడు. శంకరుడు ఉద్దేశించి కారు కూతలు కూస్తున్నావంట నీవు. నీ హద్దు నీకు తెలుసా అలా ఎందుకు తిరుగుతాడో నీకు ఎప్పుడైనా తెలుసా? శివుడు పైకి ఎంత అమంగళంగా కనబడతాడో లోపలంత మంగళకరుడు. ఎప్పుడైనా విచారణ చేశావా? ఒరి చేతగాని వాడా, శివుడే అంత మంగళకరుడైతే ఏ చతుర్ముఖ బ్రహ్మ కాలి బొడిన వేలు నుంచి నీవు పుట్టావో ఆ బ్రహ్మగారు పరమేశ్వరుని పాద రేణువులు తనకు తగిలి శక్తి రావాలని తల మీద చల్లుకుంటున్నాడా పరమమూర్ఖుడా. అమ్మవారు తిడుతోందండి, నేను కాదు. బ్రహ్మగారిని చూసైనా నీకు బుద్ధి రాలేదా? శంకరుని గురించి ఎందుకు తక్కువ మాట్లాడుతున్నావు? శివ అన్న మాట నోటి వెంట వస్తే కొన్ని కోట్ల జన్మల్లో చేసినటువంటి మహాపాతకములు దగ్ధమైపోతాయా? అటువంటి శివనామాన్ని పట్టుకుని తక్కువ చేసి మాట్లాడతావా అని తండ్రిని ఎలా మాట్లాడుతుందో చూడు అమ్మవారు. అమ్మవారి కోపం వస్తే బ్రహ్మాండాలని కాల్చి పారేస్తుంది. అటువంటి శివనామాన్ని ఎవరైనా ఒక్క మాట మాట్లాడితే చాలు అమ్మవారికి ఎంత కోపం వచ్చేస్తుందో చూడు. మరి శివ అంటే అటువంటిదండి. ఆ పవి పుష్పంబగు అగ్ని మంచగు అకూపారము భూస్థలం భవు శత్రుండు మిత్రుండవు విషము దివ్యాహారం భవు నవనీ మండల లోపల్ శివ శివేత్వాశాపాచన్ వల్లాసన్ శివ శివనామము సర్వవశ్యకరము శ్రీ కాళహస్తీశ్వర అంటాడండి మహాభావుడు. శివనామం చెప్పుకున్న వాడికి లోటు లేదు. ఆ రాయి కూడా పువ్వు అయిపోతుంది, సముద్రం భూమి అయిపోతుంది, వజ్రం పూలదండ అయిపోతుంది. అంతటి అభయంకరుడైన ఎవరి నామం చెప్పుకొని లోకాలన్నీ సంతోషపడిపోతున్నాయో అటువంటి మహాత్ముని పట్టుకొని అనరాని మాటలు అంటా ఉంటారా? బుద్ధి లేని హీనుడా. అమ్మవారు అంటుందండి, నేను కాదు. దాని లోపల ఉండే తత్వాన్ని తెలుసుకుని ప్రయత్నం చేయకుండా నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావా? పైకి మాంసనేత్రానికి ఏది కనబడితే అది చూసి దానిని బట్టి మాట్లాడవు నేర్చుకున్నావా? ఇలా మాట్లాడవచ్చునా? నీకు ఇంకొక మాట చెప్తున్నాను, అసలు శాస్త్రం నందు ఏముందో సిద్ధాంతం ఏంటో నీకు తెలుసా అని అమ్మవారు చెప్తున్నారండి. తండ్రి ముందు వణికిపోతున్నాడు. ఎవరు? దక్షుడు.